ఉమ్మడి రాష్ట్రం నుంచి నేటు రెండు తెలుగు రాష్ట్రాల దాకా రాజకీయంగా ఆ జిల్లాకు ప్రత్యేకత ఉంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పాలిటిక్స్ ను కనుచూపుతో శాసించిన నాయకులకు పురిటిగడ్డగా నిలిచింది. మంత్రులు, ముఖ్యమంత్రుల స్థాయిలో సత్తా చాటిన సీనియర్ నాయకులంతా ఇప్పుడేమయ్యారు? యువతరంతో పోటీ పడలేక చతకలపడుతున్నారా? వృద్ధాప్యం కారణంగా సైడ్ అయ్యారా అనే చర్చ నడుస్తోంది. ఇంతకీ ఆ జిల్లా ఏది, ఆ నేతలెవరు?
కడప జిల్లాలో కనిపించని సీనియర్ల జాడ. ఒకప్పుడు ఒక్కో స్థానంలో ఒక్కో ఉద్దండ నేత, అంతా చక్రం తిప్పిన వాళ్లే. వృద్ధ నేతలంతా ఇంటికే పరిమితమా? ఉమ్మడి కడప జిల్లాలో 10 నియోజకవర్గాలుంటే ఒక్కో చోట ఒక్కో బలమైన నేత ఉండేవారు. వాళ్లు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సత్తా చాటిన హేమాహేమీలు. అలాంటి నాయకులు ప్రస్తుత రాజకీయాల్లో
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నెట్టుకు రాలేకపోతున్నట్లు కనిపిస్తోంది. కొత్త నీరొచ్చి పాత నీటిని కొట్టేసిందన్నట్లుగా వృద్ధ నేతలంతా ఇప్పుడు ఇంటికే పరిమితమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాంటి నేతల్లో మొదటి వరుసలో ఉన్నారు డిఎల్ రవీంద్రారెడ్డి, మైసూరారెడ్డి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన ఈ ఇద్దరు నేతలు ఇప్పుడు పాలిటిక్స్తో చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. వయసు మీద పడ్డం, ప్రస్తుత పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వెరసి ఈ నేతలు రాజకీయాల నుంచి దాదాపుగా సైడ్ అయిపోయారు. వారసులు ఉన్నారా అంటే డిఎల్ రవీంద్రారెడ్డి తరపున అలాంటి వారెవరూ కనిపించట్లేదు. మైసూరారెడ్డి వారసుడిగా కుమారుడు ఎంట్రీ ఇచ్చినప్పటికీ అంత ప్రభావం చూపలేకపోయారు. మైసూరారెడ్డి తరపునొచ్చిన జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిచిన సుధీర్ రెడ్డి కూడా మొన్నటి ఓటమితో సైలెంట్ అయ్యారు. దీంతో మైసూరా వర్గం ఆల్మోస్ట్ రాజకీయాల నుంచి దూరమైందనే చెప్పాలి. డిఎల్ మైసూరా తర్వాత జిల్లాలో నెక్స్ట్ జనరేషన్గా చెప్పుకునే లింగారెడ్డి సైతం ఓ వెలుగు వెలిగిన నాయకుడే. కానీ దశాబ్ద కాలంగా ఆయన పరిస్థితి కూడా మునుపట్లా లేదు. ఎక్కడికక్కడ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ రాజకీయంగా స్థానిక ప్రజలకు దూరంగానే ఉంటున్నారు. 2 దఫాలుగా టీడీపీ టికెట్ ఆశించినప్పటికీ జిల్లా నేతలందరూ వ్యతిరేకంగా ఉండడంతో ఆ ఆశ నెరవేరలేదు. స్థానికంగా ఉండే చిన్న చిన్న పదవులు కూడా దక్కించుకోలేని పరిస్థితి లింగారెడ్డిది. మొత్తానికి రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి గల్లీ స్థాయికి పడిపోయింది లింగారెడ్డి రాజకీయం. దీంతో చేసేదేం లేక కామ్గా ఉండిపోయారట. వైఎస్కు సమకాలీకుడిగా చెప్పుకునే రాజంపేట మాజీ ఎంపీ సాయి ప్రతాప్ రాజకీయంగా బయట కనబడి చాన్నాళ్లే అయింది. రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జిల్లాలో ఆయన హవాయే వేరు. రాష్ట్రంలోనే కాదు, అటు కేంద్రంలోనూ తన పట్టు చూపించేవారు. వైఎస్ మరణానంతరం కూడా కొన్నాళ్లపాటు జిల్లాలో చక్రం తిప్పారు. ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి ఎవరూ రాకపోయినా అల్లుణ్ణి పొలిటికల్గా నిలబెట్టేందుకు గట్టిగానే ప్రయత్నం చేశారు. కానీ అది సాధ్యం కాకపోవడంతో సాయి ప్రతాప్తో పాటు ఆయన వర్గం కూడా సైలెంట్ అయిపోయింది.
జిల్లాలో మరో వృద్ధ నేత సుగవాసి పాలకొండ రాయుడు. ఆయన వారసులుగా ఇద్దరు కుమారులు సుబ్రహ్మణ్యం, ప్రసాద్ బాబులు ప్రస్తుత అధికార పార్టీలో కొనసాగుతున్న ఆ స్థాయి ప్రాధాన్యత దక్కడం లేదనే వాదనుంది. చెరో నియోజకవర్గాన్ని ఎంచుకుని రాజకీయం చేస్తున్నారు సుగవాసి వారసులు. అయితే సొంత పార్టీ అధికారంలో ఉన్న పదవుల కోసం ఎదురుచూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో రాజకీయంగా ఓ స్థాయికి ఎదిగిన సీనియర్లు ఇప్పుడు సైలెంట్ అయిపోయారనే ముచ్చట జిల్లా రాజకీయాల్లో బలంగా వినిపిస్తోంది. వారసుల్లోనూ ఎవరికీ పెద్దగా కలిసొచ్చిన దాఖలాలు కనిపించడం లేదు. మరి మున్ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో చూడాలి.